జై బోలో గణేష్ మహారాజ్కి. మనకు ఉండే ఒకే ఒక పండగ, అరుపులతో, కేకలతో, రంగులతో ఉండేది ఇది ఒకటే. రోడ్ల మీద అరుచుకుంటా పోయినా ఎవరు ఏమనని పండగ. జై బోలో గణేష్ మహారాజ్కి. ఆకలి అవుతుంది అందరికి. జై బోలో గణేష్ మహారాజ్కి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎన్జిఓ కాలనీ కమిటీ మెంబర్స్కి, వరుసగా మూడు సార్లుగా, ఈసారి కొంచెం వేరే పనులలో బిజీగా ఉండి మధు మామూలు ఫోన్ ఎత్తకపోయినా కూడా రేలా రేలా ప్రోగ్రామ్ని బ్లాక్ చేసి ఇది కందుల వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పి పెట్టినందుకు కమిటీకి, ఈ కార్యక్రమం చేసే రేలా రేలా వాళ్ళకు నా సైడ్ నుంచి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి. అంటే మూడేళ్లుగా ఈ రేలా రేలా ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేస్తా అంటే నాకు స్టేజ్లో ముందు పక్క కూర్చో అంటే నాకు వీళ్ళు నా బంధుమిత్రులాగా కనపడుతుంది అన్నమాట. అంటే రోజు వాళ్ళని ప్రతిసారి వాళ్ళని చూసేసరికి, నేను ఇందాక అమ్మ చెప్తాను, పోయినసారి వచ్చింది వాళ్ళతో వాళ్ళు, వీళ్ళు కొత్త వాళ్ళు, వాళ్ళు పాత వాళ్ళు అని చెప్పేసి అంత రికగ్నైజింగ్గా నాకు వాళ్ళు ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసిపోయారు. వాళ్ళు కళాకారులని నాకు సేవ చేసేదానికి ఇచ్చిన ఈ అవకాశము ఈ కమిటీ మెంబర్స్కి నాకు దేవుడిచ్చే ఈ వరం కింద కోరుకుంటూ, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కళాకారులని మా కుటుంబ తరపు నుంచి ఇంకా ముందుకి ప్రోత్సహించాలని, మీ ఆశీర్వాదాలు కావాలని చెప్పి ఈ వేదిక మీద నుంచి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you, thank you Chandra Reddy Nani గారు.